అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ గోరింటాకు పొడి ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. పౌడర్ రూపంలో ఇలా స్టోర్ చేసి ఉంచినట్లయితే ఎప్పుడంటే అప్పుడు గోరింటాకును చేతి వేళ్లకు పెట్టవచ్చు. 3 మంత్స్ పైగా నిల్వ ఉంటుంది. పెళ్ళిళ్ళకు మరియు చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు రోజు ఈ పౌడర్ను యూజ్ చేయవచ్చు. ఈ పొడిని యూజ్ చేసి గోరింటాకు ఎలా చేతులకు పెట్టాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా పచ్చి గోరింటాకులను తీసుకోవాలి. ఆకులను తీసివేసి పుల్లలను సపరేట్ చేయాలి. ఆకులన్నింటినీ వెడల్పాటి ప్లేట్లోకి తీసుకోవాలి. ఉదయం వేళ నీడన ఆరనివ్వాలి. రాత్రి వేళ ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. మరుసటి రోజు ఒక పల్చటి కాటన్ వస్త్రాన్ని పరిచి దానిలో ఈ ఆకులను వేయాలి. 3 లేదా 4 రోజులు మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు నీడన ఆరనివ్వాలి. పట్టుకొని నలిపినట్లయితే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా మాయిశ్చర్ పూర్తిగా ఆరిన గోరింటాకును తీసుకొని ఒక పొడిగా ఉన్న మిక్సీ జార్లో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ సహాయంతో జల్లించాలి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఈ పౌడర్ను ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకోవాలి. 2 స్పూన్లు గోరింటాకు పొడిని వేయాలి. మీరు ఎంత పౌడర్ యూజ్ చేద్దాం అనుకుంటే అంత పౌడర్ తీసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్లు తీసుకున్నాను. నిమ్మకాయని తీసుకొని మధ్య కట్ చేసి దానిలోని రసం తీసి దీనిలో వేయాలి. ఇక్కడ నేను 2 నిమ్మకాయలను తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ మరీ గట్టిగా లేదా లూజ్గా కాకుండా ఒక మాదిరిగా కలపాలి. 10 మినిట్స్ పూర్తిగా రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత వాటర్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత చేర్చుకోవచ్చు. నచ్చిన డిజైన్ చేతులకు పెట్టుకోవాలి. నేను ఒక గంట మాత్రమే ఉంచాను. గోరింటాకు పూర్తిగా తొలగించిన తర్వాత గాలికి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత వాటర్ సహాయంతో దీన్ని పూర్తిగా కడగాలి. తడి లేకుండా తుడుచుకొని కోకోనట్ ఆయిల్ను 2 డ్రాప్స్ వేసి చేతులకు అప్లై చేయాలి. మరుసటి రోజు కొంచెం కలర్ వస్తుంది. గోరింటాకు పౌడర్ తయారీ విధానం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.